శారద, గగన్, పూర్ణి ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. శారద గగన్తో, భూమి మీద నీ ప్రేమ ఆవిరైపోయిందని అన్నావు, కానీ చెప్పినంత సులువు కాదురా ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడం. భూమిని అలా నడి రోడ్డు మీద వదిలేసి నువ్వు భోజనం చేయగలవా? ముందు నువ్వు భోజనం చెయ్యి, ఆ తర్వాత మేం తింటామని చెప్పి శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా అంటూ గగన్ భూమి మీద కోపంతో అన్నం తింటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్కి ఆది ఫోన్ చేస్తాడు. సార్, మన ఆఫీస్లో మీ పిఏగా పనిచేస్తుంది కదా భూమి, ఆ అమ్మాయిని రౌడీలు వెంటాడుతున్నారు సార్ అని చెప్పి ఆది అనగానే ఎక్కడ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మన ఆఫీస్కి పక్క వీధిలో సార్ అని చెప్పి ఆది చెప్పగానే ఇక గగన్ వెంటనే భోజనం మధ్యలో నుండి లేచి భూమి కోసం పరిగెడుతూ ఉంటాడు. ఇదేంటి సడన్గా ఫోన్ రాగానే వీడు ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి శారదా, పూర్ణి ఇద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరో పక్క రౌడీలు భూమిని వెంటాడుతూ, ఇప్పుడు ఎక్కడికి తప్పించుకుంటావే, ఈరోజు నీ చావు మా చేతుల్లోనే రాసిపెట్టి ఉంది అని చెప్పి అలా భూమిని పరిగెత్తిస్తూ ఉంటారు. భూమి వాళ్ళకి దండం పెడుతూ ప్లీజ్ నన్ను చంపొద్దు అని బతిమలాడుతూ ఉంటుంది. నువ్వు ఎంత బతిమలాడినా సరే ఎటువంటి ఉపయోగం లేదు, నిన్ను ఖచ్చితంగా మేము చంపి తీరుతాము అని చెప్పి రౌడీలు వికృతంగా నవ్వుతూ భూమి వెంట పడుతూ ఉంటారు. భూమి అక్కడున్న కారు మీద నుండి పడి డొర్లుకుంటూ కింద పడిపోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ భూమిని కింద పడకుండా క్యాచ్ పట్టుకుంటాడు. గగన్ భూమిని పట్టుకోవడంతో భూమి, గగన్ ఇద్దరూ కూడా అలా ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. భూమికి గగన్ అక్కడికి రాగానే ధైర్యం వస్తుంది. ఇక అలా భూమిని చేయి పట్టుకొని తన వెనక్కి లాగి గగన్ రౌడీల ముందు అడ్డుగా నిలబడతాడు. ఏంట్రా నువ్వు దాన్ని కాపాడడానికి వచ్చావా? మర్యాదగా దాన్ని మాకు వదిలేసే, లేదంటే నువ్వు కూడా చేస్తావు. ముందు నిన్ను చంపి ఆ తర్వాత దాన్ని చంపేస్తాము. ఈరోజు దాని చావు మాత్రం పక్కా అని చెప్పి రౌడీలు బెదిరిస్తూ ఉంటారు. గగన్ ఒక్కసారిగా ఆ రౌడీల చెయ్యి విరిచి వాళ్ళ చేతిలో ఉన్న కత్తి కింద పడేలాగా చేస్తాడు. ఇక వాళ్ళందరినీ చితక్కొట్టి భూమిని కాపాడుతాడు. వాళ్ళలో ఒక రౌడీని పట్టుకుని చితక్కొడుతూ, మర్యాదగా నిజం చెప్పురా, ఎవరు భూమిని చంపమని మిమ్మల్ని పంపించింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ మేడమే పంపించారు అని చెప్పి అతను గగన్కి చెప్పడంతో ఇక గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తర్వాత భూమితో, వెళ్దాం పద అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఎక్కడికి, నేను రాను, నేను మీ శత్రువు కూతుర్ని కదా, కాబట్టి నన్ను వదిలేసేయండి, నా దారిన నేను వెళ్ళిపోతాను. శత్రువు కూతుర్ని అయినప్పటికీ మీరు నన్ను కాపాడారు కదా, అందుకు చాలా thanks అంటూ భూమి దండం పెడుతుంది. ఇక నా దారి నేను చూసుకుంటాను బాయ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికి వెళ్తున్నావు, చూస్తూ చూస్తూ నీ ప్రాణాలు పోతూ ఉంటే నేను అలా ఊరుకోలేను అంటూ గగన్ భూమిని బలవంతంగా కారులో కూర్చోబెడతాడు. తర్వాత గగన్ భూమిని బలవంతంగా అపూర్వ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. నన్ను వదలండి, ఇక్కడికి తీసుకుని వచ్చారేంటి అని చెప్పి భూమి తన చెయ్యి లాక్కుంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి చెయ్యి పట్టుకుని బలవంతంగా అపూర్వ దగ్గరికి తీసుకుని వచ్చి, ఏ అపూర్వ బయటకు రావే అంటూ గగన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంట్రా నా ఇంటికి వచ్చి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు? నా ఇంటి గడప తొక్కి నువ్వు ప్రాణాలతో వెళ్ళగలవన్న నమ్మకంతోనే ఇక్కడికి అడుగు పెట్టావా? అయినా దీన్ని నేను చంపాలనుకుంటే మధ్యలో నీకేంటిరా నొప్పి? మా బావకి నీకు అస్సలు పడదు కదా. ఇది కోర్టులో మా బావ కూతుర్నని నిరూపించుకుంటానని చెప్పింది. మరి అటువంటప్పుడు నీ శత్రువు కూతుర్ని నువ్వెందుకు కాపాడాలని చూస్తున్నావు? మర్యాదగా దాన్ని వదిలేసి నీ దారి నువ్వు చూసుకో. కాదని దానికి అండగా నిలబడాలని చూస్తే దాంతోపాటు నువ్వు కూడా చేస్తావు. ఇన్ని రోజులు ఎప్పుడు నిన్ను చంపాలని చూసినా కూడా మా బావ ఏదో ఒక రకంగా అడ్డుపడేవాడు. ఇప్పుడు మా బావ కూడా హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి నిన్ను నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈరోజు మా బావ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడంటే దానికి కారణం ఈ భూమి. ఇది కూతుర్నంటూ మా బావకు మాయ మాటలు చెప్పి మోసం చేసింది. అటువంటి దీన్ని నేను ప్రాణాలతో విడిచిపెట్టను. దీనికి అండగా ఉంటున్న నిన్ను కూడా నేను విడిచిపెట్టను. ఇద్దరు ఏరి కోరి పులిబోన్లోకి వచ్చినట్టుగా నా చేతుల్లో చావడానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చారంటూ అపూర్వ రౌడీలను పిలిపిస్తుంది. ఇక అలా రౌడీల చేత గగన్ని భూమిని చంపించాలని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటి కృష్ణప్రసాద్, ప్రతిసారి నీ కొడుకుని చంపొద్దంటూ నువ్వు అడ్డుపడతావు కదా, మరి ఈసారి అడ్డు రావట్లేదేంటి? నీకు కూడా భయం మొదలైందా? నీ కొడుకుతో పాటు నిన్ను కూడా చంపేస్తానని భయపడిపోతున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నీకే నా కొడుకు సంగతి ఇంకా తెలియడం లేదు అపూర్వ, వాడు అసలే ఆవేశంలో ఉన్నాడు. ఆవేశంలో ఉన్న వాణ్ణి కదిలిస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు నీకు కూడా అర్థమవుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అడ్డు వచ్చిన రౌడీలందరినీ కూడా గగన్ చితక్ కొడుతూ ఉంటాడు. వాళ్ళు అలా కత్తులు తీసుకుని భూమి మీద దాడి చేయబోతూ ఉంటే గగన్ వాళ్ళందరినీ కూడా చితక్ కొడతాడు. భూమిని ఒక రౌడీ పొడవబోతూ ఉంటే గగన్ తన చేత్తో ఆ కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో గగన్ చేతికి రక్తం వస్తూ ఉంటుంది. తర్వాత ఆ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి గగన్ భూమిని కాపాడతాడు. అపూర్వ, నా కళ్ళ ముందే భూమి మీద అటాక్ చేయించాలని అనుకున్నావు, నిన్ను నేను విడిచిపెట్టను. ఆ శరత్చంద్రను పొడిచి భూమి తప్పు చేసిందని అంటున్నావు కదా, హాస్పిటల్లో ఉన్న శరత్చంద్ర కళ్ళు తెరిచే వరకు నేను నిన్ను ప్రాణాలతో విడిచిపెడతాను. భూమి తనని పొడవలేదన్న నిజాన్ని శరత్చంద్ర నోటితో చెప్పడం నువ్వు వినాలి, అందుకే నిన్ను ప్రాణాలతో విడిచిపెడుతున్నాను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, ఈ రోజు నుండి భూమి నా ఇంట్లోనే ఉంటుంది, నా భార్యగా. నీకు దమ్ముంటే తన జోలికి వచ్చి చూడు ఏం జరుగుతుందో అని చెప్పి గగన్ తన చేతికి అంటిన రక్తంతో భూమి నుదుటిన బొట్టు పెడతాడు. ఇప్పటి నుండి భూమి నా భార్య అయిపోయింది. ఇన్ని రోజులు నువ్వు శరత్చంద్ర కూతురు జోలికి వచ్చావు కాబట్టి ప్రాణాలతో ఉన్నావు. అదే గగన్ భార్య జోలికి వస్తే ఏమవుతుందో చూపిస్తాను అని చెప్పి పదభూమి వెళ్దామంటూ భూమిని తీసుకుని గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నక్షత్ర బావ బావ అంటూ గగన్ వెంట పడుతూ ఉంటుంది. అపూర్వ నక్షత్ర చెంప పగలగొట్టి, ఏంటే బావ, వాడు ఏం మాట్లాడాడో చూసావు కదా, భూమి నుదుటిన రక్తంతో బొట్టు పెట్టి వాడి భార్య అని అంటున్నాడు. వాడికి ఆ భూమి అంటే అంత ప్రేముంది, ఇంకా నువ్వు వాణ్ణి ప్రేమించి ఏంటి ఉపయోగం? వాణ్ణి మర్చిపో, లేదంటే నువ్వు చచ్చిపోవడం కాదు, నా చేతులతో నేనే నిన్ను చంపేస్తాను అని చెప్పి అపూర్వ నా ఇంటికి వచ్చి వాడు నా కళ్ళ ముందే భూమి నా భార్య అంటూ వార్నింగ్ ఇస్తాడా, వీళ్ళిద్దరి అంతు తేలుస్తాను, బావ స్పృహలోకి రాకముందే వీళ్ళని పైకి పంపించేస్తాను అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న చెర్రీ భూమికి గగన్ బొట్టు పెట్టడం చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఏంట్రా బాధగా ఉందా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. అన్నయ్య ప్రేమ గెలిచినందుకు ఒక విధంగా ఆనందంగా ఉన్నా ఎంతైనా భూమిని ప్రేమించాను కదా, ప్రేమించిన అమ్మాయి మరొకరి సొంతం అవుతూ ఉంటే బాధగా అనిపిస్తుంది కదా, అలాగే కాస్త బాధగా అనిపిస్తుంది. భూమిని మర్చిపోవడానికి నాకు ఇంకొంత సమయం పడుతుందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరో పక్క ఇందు వంశీ బట్టలు వాష్ చేస్తూ ఉంటుంది. అలా బట్టలు వాష్ చేసేటప్పుడు వంశీ షర్ట్కి బ్లడ్ అంటుకుని ఉంటుంది. ఇదేంటి షర్ట్కి బ్లడ్ అంటుకుంది, అసలు ఆయన చేతికి కానీ ఎక్కడ ఎటువంటి గాయం అవ్వలేదు, మరి ఈ బ్లడ్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఇందు ఆలోచిస్తూ ఉంటుంది. మూడు రోజులుగా వంశీ టెన్షన్ పడడం ఇదంతా కూడా ఆలోచిస్తూ ఉంటే వంశీ తన దగ్గర ఏదో దాస్తున్నాడని ఇందుకి అర్థమవుతూ ఉంటుంది. ఇక అలా వంశీకి దీప ఫోన్ చేస్తూ ఉండగా వంశీ పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఫోన్ చేయొద్దని, నా భార్య కనుక వింటే చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది అని చెప్పి ఇంకెప్పుడు కూడా నాకు ఫోన్ చేయొద్దు అని వంశీ అంటూ ఉంటే, చూడు వంశీ అర్జెంటుగా నిన్ను కలవాలి, మర్యాదగా నేను చెప్పిన చోటికి రా అని చెప్పి దీప అంటూ ఉంటుంది. సరే కానీ ఇదే మనం కలవడం ఆఖరిసారి అని చెప్పి వంశీ దీపకు ఫోన్లోనే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా చాటుగా వచ్చి వంశీ దీపతో మాట్లాడడం ఇందు వినేస్తుంది. ఖచ్చితంగా ఈయన ఏదో దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి వంశీని ఫాలో అవుతుంది. వంశీ దొంగచాటుగా దీపని కలుస్తాడు. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు నువ్వే కారణం వంశీ, నాకు ఏ విధంగా న్యాయం చేస్తావో చెప్పు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని చెప్పి దీప అంటూ ఉంటే ఇక ఇందు ఆ మాటలు విని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తర్వాత వంశీ, నిన్ను పెళ్లి చేసుకోవడం కుదరదు, ఆల్రెడీ నాకు పెళ్లి జరిగిపోయింది, మర్యాదగా అబార్షన్ చేయించుకొని నువ్వు కూడా ఏదో ఒక పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అని వంశీ అంటూ ఉంటాడు. సరే వంశీ, నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, నీకు ఒక ఆఫర్ ఇస్తాను. అదేంటంటే నాకు ఒక రెండు కోట్ల రూపాయలు ఇవ్వు, నేను ఎక్కడికైనా వెళ్ళి సెటిల్ అయిపోతాను, నీ జోలికి అస్సలు రాను అని చెప్పి దీప అంటూ ఉంటే, ఏంటి జోక్ చేస్తున్నావా, రెండు కోట్ల రెండు కోట్లు నేను ఎక్కడి నుండి తెచ్చివ్వాలి అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నీ పెళ్ళం బాగా రిచ్ అని నాకు కూడా తెలుసులేబోయ్, ఏదో ఒక విధంగా రెండు కోట్లు తీసుకురా అని చెప్పి దీప అంటూ ఉంటుంది. లేదు, రెండు కోట్లు నేను తీసుకురాలేను, కావాలంటే ఒక యాభై వేలు ఇస్తాను, ఇక నా జోలికి రాకు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దాంతో దీప, రెండు కోట్లు నీ దగ్గర నుండి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి దీప తన దగ్గరున్న వీడియోని చూపిస్తుంది. శరత్చంద్రాన్ని వంశీయే పొడిచినట్టుగా ఇక తన దగ్గర వీడియో రికార్డ్ అయి ఉంటుంది. అదంతా కూడా వంశీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా, మర్యాదగా ఆ వీడియోని డిలీట్ చెయ్యి, నీ గురించి నా గురించి నా పెళ్ళానికి చెబుతానని తన మామయ్య బెదిరించాడు, దాంతోనే అతన్ని పొడి చేశాను. ఇప్పుడు నువ్వు కూడా ఈ విషయం బయటికి చెప్పాలని చూస్తే నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి వంశీ దీపని బెదిరిస్తూ ఉంటాడు. ఇక వంశీ నిజస్వరూపం తెలుసుకున్న ఇందు ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే ఆ షర్టుకి రక్తం అంటుకుంది. మామయ్య రక్తమా? ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళి మామయ్యతో గొడవ పడింది, మామయ్యని పొడి చేసింది ఈయనేనా అని చెప్పి ఇందు ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.